Hi guys, good morning. So నేనైతే చాలా డేస్ తర్వాత మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. సో ఇన్ని డేస్ అయితే నేను అంతగా వీడియోస్ ఏం తీయలేదు, నాకు టైం కుదరక క్లాసెస్కి వెళ్తున్నాను కదా. సో ఆ రీజన్ వల్ల నేనైతే ఏం వీడియోస్ తీయలేకపోయాను. సో మేమైతే క్లాస్కి వెళ్ళకుండా తిరుగుతున్నాం బోరింగ్గా అనిపించి. సో తిమర్ గారు కూడా వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదండి, నేను కూడా చేయట్లేదు. ఎందుకంటే మాకు టైం అనేది ఏమీ కుదరట్లేదు అనమాట. మార్నింగే లగాలి, కాలేజ్కి రావాలి, చిన్న చిన్న షార్ట్స్ అంటే అప్లోడ్ చేస్తున్నాను, చేయాలి కాబట్టి. సో నేను పూర్తిగా అయితే ఏ వీడియోస్ చేయట్లేదు. అండ్ తిను మా ఫ్రెండ్ హరీష్, మా క్లాస్మేట్. సో మేము బంక్ కొడితే అందరం కలిసే బంక్ కొడతాము. ఇంకొంతమంది ఎక్కడికో వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా మాకైతే తెలియదు. మేమైతే ఇంకా ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఈ పడవ బొమ్మ దగ్గర అయితే ఉండిపోయామన్నమాట. సో నేను మిగతా ఇంటికి వెళ్ళాక మీకు కంటిన్యూ చేస్తాను, ప్రతిదీ కూడాను చూస్తూ ఉండండి. సో ఇది అనమాట. నేను పూర్తిగా వీడియోస్ ఏం తీయలేను, ఎందుకంటే కొంతమంది ఉంటారు వరస్ట్ ఫెలోస్, మన వీడియోస్ తీసుకుంటే చూస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేమన్నమాట. సో ప్రతిదీ కూడా ఫన్నీగానే తీసుకుంటారు. మనం ఫోన్ తీసి వ్లాగ్స్ తీస్తున్నా, ఫోన్ తీసుకొని ఫొటోస్ తీస్తున్నా, ఫోన్ తీసుకొని వీడియోస్ తీస్తున్నా అలానే చూస్తూ ఉంటారు. సో అదే అనమాట మ్యాటర్ ఏంటి అంటే, సరే చూస్తూ ఉండండి, మిగతాది నేను కంటిన్యూ చేస్తాను ఎక్కడికైనా వెళ్ళాక, లేకపోతే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇది గైస్, ఏదైనా మాట్లాడతావారా నా ఛానల్ కోసం?
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
వీటికి నేనే చెప్పాల్సి వస్తుంది గైస్, ఇది అసలు ఎందుకో కూడా తెలియట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ దీని ఛానల్ ఉంది, దీని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, <laughs> లైక్ కొట్టండి, షేర్ చేయండి, మెన్షన్ చేయండి అని నేను చెప్తా.
అక్క దీని ఛానల్ మన సీనియర్స్ చెప్పు, ఫాలో చేయండి చెప్పు.
చెప్తాను. అసలే మన వీడియోస్లో మేము ఏదో ఒకటి పెడుతూ ఉంటామండి, మళ్ళీ వాళ్ళు దాన్ని నెగిటివ్గా తీసుకుంటే మేము ఏం చేయలేం కదా.
అక్క మన భువన ఛానల్ ఉంది.
అందరూ పాజిటివ్గా తీసుకోవాలనేది లేదు కదా. సో మేము పాజిటివ్గానే చెప్తాం, కొంతమంది నెగిటివిటీ అనేది క్రియేట్ చేస్తారు. సో అందుకని చెప్పేసి నేను ఎవరిని అంతగా ఏమీ అడగను. వాళ్ళకి నచ్చిందా నా ఛానల్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అంతే మ్యాటర్.
నాకు ఇప్పుడు నీరసం వస్తుంది.
వీటికి నీరసం వస్తుందంట, మరి ఎందుకు వచ్చాడు
వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపో.
ఏంటమ్మా డైలాగ్ మళ్ళీ చెప్పవా?
వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపో.
ఇక్కడ కనిపిస్తుంది కదండి ఆ పడవ బొమ్మ, అక్కడికి వెళ్ళి లవ్లీ పడవ తోలుద్దంట.
లోపల దూరిపోతాం అనుకున్నాను కానీ చిక్కకపోతా.
ఈరోజు నాకు చాలా డిఫరెంట్గా ఉంది లవ్లీ, చిన్న పిల్లలాగా,
నేను చిన్నపిల్ల
నిజంగా చిన్న పిల్లలాగా క్యూట్గా భలే ఉందండి అసలు లవ్లీ.
మరి చెప్పు.
భువన, ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు నువ్వు?
మళ్ళీ డొంక పీకడానికి వచ్చాను. ఏం లేదు గాయస్, మాకు ఇప్పుడు ఫోర్త్ అవర్ రన్ అవుతుంది. సో కొంచెం బోరింగ్గా ఉంది ఈ రోజు అని చెప్పేసి మేమైతే బయటకు వచ్చేసాము. సో మేమైతే వచ్చాము, మరి వీళ్ళు ఎందుకు వచ్చారో నాకైతే తెలీదు. సో మాకైతే టైం పాస్ కోసం వచ్చాము, ఒక టూ రీల్స్ చేసుకున్నాము, ఫొటోస్ దిగాము. సో మా వ్లాగ్స్ మేము కంటిన్యూ చేసాము. మరి వీళ్ళు ఎందుకు వచ్చారో తెలియదు. చదువుకోండి ఫస్ట్, చదువుకోవడానికి మాత్రమే పంపించారు మీ పేరెంట్స్. సో <laughs> ఏం లేదు గైస్, సో ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకు వచ్చాం బోరింగ్గా ఉండడం వల్ల. First hour, second hour, third hour కూడా లైన్గా కంటిన్యూస్గా కూర్చున్నాం క్లాస్లో.